భారతదేశంతో అబద్ధాలు చెబుతుంది, ప్రపంచంలో కూడా అబద్ధాలు చెబుతుంది పాకిస్తాన్. కానీ ఈ రోజు ఆ దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదులే బహిరంగంగా సమావేశాలు ఏర్పాటు చేసుకుని నిజాలు చెప్పేస్తున్నారు. మరి ఇప్పుడు పాకిస్తాన్ తల ఎక్కడ పెట్టుకుంటుందో? ఇప్పుడు జైషే మహమ్మద్ కీలకమైనటువంటి టాప్ కమాండరే ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడుల్లో మసూద్ అజార్ ఉన్నాడు, అంటే జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ అయితే ఉన్నాడని స్పష్టంగా చెప్పాడు. ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది, ఆ వీడియో నాకు దొరకలేదు. అయితే ఇప్పుడు దీని గురించి పాకిస్తాన్ ఏమొచ్చేసి ఎన్నో రోజులుగా భారత్ చేస్తున్నటువంటి ఆరోపణలు తిప్పికొడుతుంది. జైషే మహమ్మద్ సంస్థ పాకిస్తాన్ సైనికుల పహారాలోనే ఉంది, వాళ్ళ యొక్క రక్షణలోనే మసూద్ అజార్ ఉన్నాడని భారత్ ఎప్పటి నుంచో ఆరోపించినా పాకిస్తాన్ మాత్రం వీటన్నింటినీ తిప్పికొట్టేస్తుంది. మరి ఇప్పుడు ఆ టాప్ కమాండర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏమంటారు? అంతేకాకుండా వీడేం మాట్లాడుతున్నాడంటే బిన్ లాడెన్ ని ఒక స్వతంత్ర సమరయోధుడిగా, ఒక వీరుడిగా వీర మరణం పొందాడని చెప్తున్నాడు, అమరుడని చెప్తున్నాడు. ఇదే కమాండర్ నిన్న ఒక వీడియో విడుదల చేశాడు. నిన్న కూడా ఒక సమావేశంలో మాట్లాడుతూ మా జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజార్ యొక్క కుటుంబం ముక్కలైపోయింది భారత్ చేసినటువంటి దాడిలో అని నిన్నే చెప్పాడు. మళ్ళీ ఈ రోజు ఏమొచ్చేసి ఈ విషయాలు బయట పెట్టాడు. ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడుల్లో అజార్ ఉన్నాడు, మేము త్యాగాలు చేస్తున్నాం, ఢిల్లీతో పోరాడుతున్నాం, కాందహార్తో పోరాడుతున్నాం, కాబూల్తో పోరాడుతున్నాం, మా జీవితాలే త్యాగాలు, మీకోసమే త్యాగాలు అన్న విధంగా ఒక స్వతంత్ర సమరయోధుడు మాట్లాడినట్లుగా మాట్లాడుతున్నాడు పాకిస్తాన్ సభల్లోనే. మరి పాకిస్తాన్ ఈరోజు తల ఎక్కడ పెట్టుకుంటుందో? మరి పాకిస్తాన్ మరి ప్రపంచం ఎందుకు దీని గురించి మాట్లాడదు? మరి కమాండరే ఇంత దినిగా దర్జాగా నిర్భయంగా మాట్లాడుతుంటే మరి ప్రపంచం మాత్రం ఇప్పుడు ఐక్యరాజ్య సమితి ఏం చేయదు, మరి మాట్లాడదు, దీని గురించి స్పందించదు. ఎందుకంటే అమెరికా చెప్పినట్లుగా వినాలి. అమెరికా ఇప్పుడు పాకిస్తాన్తో చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతుంది కాబట్టి ఇప్పుడు ఐక్యరాజ్య సమితి ఇందులో తలదూర్చదు. ఇవి మన ప్రపంచంలో ఉన్నటువంటి పద్ధతులు, పాకిస్తాన్ యొక్క పరిస్థితి.